నమస్తే, welcome to star nine news. Mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో భారత కమ్యూనిస్టు పార్టీ శత జయంతి ఉత్సవాల సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలోని భారత కమ్యూనిస్టు పార్టీ కార్యాలయం వాసట్టి గంగారం విజ్ఞాన్ భవన్ లో సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో పట్టణ పార్టీ కార్యదర్శి ఆడేపు రాజమౌళి పతాకావిష్కరణ చేసి కేక్ కట్ చేసి అనంతరం మాట్లాడుతూ ఈ దేశంలో పంతొమ్మిది వందల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ ఇరవై ఆరున ఉత్తరప్రదేశ్ కాన్పూర్లో ఎంఎన్ రాయ్, ఏ వల్లన్ రాయ్, అబానీ ముఖర్జీ, రోసాపీఠం గోన్, మహమ్మద్ అలీ, మహమ్మద్ షఫీక్ నాయకత్వంలో భారత కమ్యూనిస్టు పార్టీ ప్రారంభించబడింది. జనరల్ సెక్రటరీగా ఎస్వి ఘాటే ఎన్నికయ్యారు. ఈ దేశ స్వాతంత్రం పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించింది. అనేక పోరాటాలు నిర్వహించింది. ఈ తెలంగాణలో నైజాముకు వ్యతిరేకంగా, దొరల దోపిడీకి, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి చెందాలని, కార్మిక చట్టాల గురించి, పేద ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి అనేకమైన పోరాటాలు నిర్వహించి చరిత్ర భారత కమ్యూనిస్టు పార్టీకి ఉన్నదని, కేంద్రంలో మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు అలాగే కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ప్రభుత్వ రంగ సంస్థలను బడా పారిశ్రామికవేత్తలకు దారాదత్తం చేస్తూ సంపన్నులను ఇంకా సంపన్నులను చేస్తూ పేదలను నిరుపేదలుగా మారుస్తూ ప్రజా కంటక ప్రభుత్వంగా తయారైంది. కార్యక్రమంలో పట్టణ సహకార దర్శి బొల్లం తిలక్ అంబేద్కర్, మండల కార్యదర్శి బొందల లక్ష్మీనారాయణ, బీకేఎంయు జాతీయ సమితి సభ్యులు అక్కపెల్లి బాబు, జిల్లా మహిళా సమాఖ్య అధ్యక్షులు బొల్లం సోని, జిల్లా సమితి సభ్యులు రత్నం రాజం, నాయకులు బొంకుర రామచందర్, బండారే శంకర్, సమ్మయ్య, మహేందర్ రెడ్డి, తిరుపతి శంకర్ గౌడ్, ఇనుముల రాయమల్లు, కలువల రాయమల్లు, శనిగారపు జక్కయ్య, స్వామిదాస్, అందుగుల రాజేందర్, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఇరవై ఆరున కాన్పూర్ లోపట ఎంఎన్ రాయ్ గారి ఆధ్వర్యం లోపట భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి ఆవిర్భవించినది. నాటి నుండి ముఖ్యంగా ఈ భారతదేశం లోపల భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించడానికి భారత స్వాతంత్ర సమర స్వాతంత్ర సంగ్రామం లోపల ప్రధాన పాత్రగా పోషించి ఈ దేశ ప్రజల మౌలిక వసతులు కానీ జీవితాలను కానీ మెరుగుపరచడానికి తెలంగాణ లోపల దున్నేవాడికి భూమి కావాలని రజాకారులకు వ్యతిరేకంగా పోరాటాలు జరిపి సామాన్య మానవుల హక్కులకు ఈ దేశంలో ఈ వంద సంవత్సరాల లోపల చరిత్ర లోపల కార్మిక హక్కులు కానీ ప్రజల జీవన విధానం లోపల మెరుగుపరచడానికి ప్రజా పోరాటాలు నిర్వహించి అనేకమైన ప్రజా సమస్యలను పరిష్కారం చేసి చట్టసభలల్లో అనేక పథకాలు ఈ జాతీయ ఈ మహాత్మా గాంధీ జాతీయ రోజ్గార్ పథకాన్ని కానీ పోతే కార్మిక చట్టాలు కానీ రైతుల గిట్టుబాటు ధరలు కానీ ఈ అనేక విషయాల మీద సుదీర్ఘమైన చరిత్ర కలిగిన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ నాటికి వంద సంవత్సరాల సందర్భంగా ఆ సందర్భంగానే శతజయంతి ఉత్సవాలు జరుపుకుంటానికి ఈ బెల్లంపల్లి పట్టణం సిపిఐ కార్యాలయంలో పట్ల ఈరోజు జెండా.